బలమైన క్యాండిడేట్లు ఎవరున్నారు అసలు అక్కడ?
బీజేపీ ప్రకటించిన పది నియోజకవర్గాలను చూసుకుంటే టీడీపీ మార్క్ ఎంతవరకు కనిపిస్తోంది? జనసేన సాక్రిఫైజ్ ఎంతవరకు కనిపిస్తుంది?
జనసేన సాక్రిఫైజ్ కూడా లేదు. జనసేన తనను తాను సాక్రిఫైజ్ చేసుకుని తెలుగుదేశానికి.
హ్మ్.
భారతీయ జనతా పార్టీది వచ్చేటప్పటికి చంద్రబాబు మాటల మెస్మరిజం పనిచేసింది అన్నది ఇక్కడ కనబడుతుంది.
హ్మ్.
ఒకటి, జాతీయ నాయకత్వం ఏంటంటే రాష్ట్ర నాయకత్వం మీద నమ్మకం ఉంచాల.
హ్మ్.
వాళ్ళు వచ్చి బార్గెన్ చేసే టైంలో పురంధేశ్వరిని పక్కన కూర్చోబెట్టుకోవాలా.
హ్మ్.
దాని పరిణామం ఏమైపోయింది, వాళ్ళకి first impression is best impression అని ఏడు గంటల పాటు కూర్చోబెట్టి ఒక ఇరవై ముప్పై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లు ఇచ్చి చంద్రబాబు వాళ్ళ మెదళ్ళని కలుషితం చేశారు.
హ్మ్.
వాళ్ళు ఈయన చెప్పిందంత నిజమని నమ్మేసి ఈ కాగితాలను పట్టుకుని ఢిల్లీ వెళ్ళారు.
హ్మ్.
ఆ లిస్టు ఇక్కడికి పురంధేశ్వరి పంపించాడు. షాక్ అయింది ఆవిడ.
హ్మ్.
అయ్య బాబు ఇది కాదండి అసలు ఇవన్నీ మనకు సంబంధం లేదు బాబు అంటూ ఈవిడ చాలా చెప్పుకొచ్చింది.
హ్మ్.
అప్పుడు మళ్ళీ ఈవిడ్ని సోమవీర్రాజుని వీళ్ళందరినీ పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడారు.
హ్మ్.
ఆ మాటల తర్వాత వాళ్ళు ఆల్రెడీ కన్విన్స్ అయ్యి ఉన్నటువంటి పాయింట్లతో నా ఎయిటీ పర్సెంట్ అయిపోయింది.
హ్మ్.
ఈవిడ మార్చుకోగలిగింది ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే గట్టిగా పట్టుబట్టి.
హ్మ్.
అది నరసాపురం ఒకటి, తర్వాత నా ధర్మవరం ఒకటి, ఇవి మాత్రమే సక్సెస్ఫుల్గా చేయగలిగారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
టోటల్గా చూస్తే జాతీయ నాయకత్వం పాత కాంగ్రెస్ లక్షణాలని సంతరించుకుంది.
హ్మ్.
అంటే కాంగ్రెస్ పార్టీ పైనుంచి పెత్తనం చేసిన ధోరణి ఇక్కడ కూడా చేసింది.
హ్మ్.
దాని పరిణామక్రమం లోకల్ నాయకుల్ని నమ్మకపోవడం వలన, చంద్రబాబుని నమ్మడం వల్ల, గత కాలపు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది టైంలో వాజ్పేయి టైంలో ఎలా నమ్మారు అయితే అప్పుడు వెంకయ్యనాయుడు ఉండేవాడు కొంత కోఆర్డినేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళు ఎవరు లేని లోటు కూడా కనబడుతుంది.
హ్మ్. అవును. అవును.
అధినాయకత్వం దగ్గర గట్టిగా చెప్పా ఎవరు అదేందే ఆడ ఆడిచ్చేది ఏంది, మనం తీసుకునేది ఏంది, ఇది ఇది కాదు ఇది అడుగు అనేవాళ్ళు లేరు.
కానీ ఇక్కడ చిన్న <clears throat> చిన్న డౌట్, నా డౌట్ ఏంటంటే మరి కామినేని శ్రీనివాస్ గారికి ఎలా వచ్చింది టికెట్?
అది వాళ్ళకి ఆల్రెడీ కామినేని, విష్ణుకుమార్ రాజు వీళ్ళు బయటికి పోయినవారు అనేది ఏం లేదు కదా, రిజిగ్నేషన్ చేయాల, పార్టీలో క్రియాశీలకంగా పనిచేయట్లేదు అంతే.
లేరు అంటే విష్ణు కుమార్ రాజ్ అదే అండి. ఓకే, ఆయన విషయం పక్కన పెడితే కామినేని అంటేనే ఈయన వెంకయ్యనాయుడు గారి శిష్యుడు, ఆయన వల్లే సీట్ అని అంటారు కదా.
విష్ణుకుమార్ రాజు కూడా అంతే కదా.
అవును అవును, అదే అదే అంటున్నాను ఇద్దరు.
ఆ లెక్కనైతే విష్ణుకుమార్ రాజు ఆయన శిష్యుడే, పురంధేశ్వరి కూడా వెంకయ్యనాయుడుతో టచ్లోనే ఉంటున్నారు.
ఉమ్, ఉమ్,
వెంకయ్యనాయుడు మనుషులని అవాయిడ్ చేయాలని పార్టీ అనుకోదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సత్య అయినా లెక్కనైతే రాలేదా? వెంకయ్యనాయుడు ముద్ర అనేటువంటి దాన్ని తీసేయలేరు వీళ్ళు. తీసేసి వేరే వర్గాన్ని ఎవరు తయారు చేయగలిగారు?
అదే అవును. ఉమ్.
వెంకయ్య.